లాంటిది ఏం లేకుండా మనం చేస్తాము. అప్పుడు ఆలోచిస్తే మన కెరియర్ని మనం ఎట్లా ముందుకు తీసుకెళ్ళాలనేది అదొక పెద్ద క్వశ్చన్ మార్క్ లాగా ఉంటుంది. సో మీలో ఎంతమందికి గోల్స్ ఉన్నాయి, టార్గెట్స్ ఉన్నాయి చెప్పండి? మీలో మీకు ముందు ఫస్ట్ మనకు కావాల్సింది కాన్ఫిడెన్స్. మనకు ఏదైనా ఒక గోల్ ఉంది, ఒక టార్గెట్ ఉంది అంటే అది మనం రీచ్ అవ్వగలము, రీచ్ అయ్యి తీరుతాము అనే కాన్ఫిడెన్స్ ఫస్ట్ మనలో మనకు ఉండాలి. ఇప్పుడు చెప్పండి, మీలో ఎంతమంది కాన్ఫిడెంట్గా మీకంటూ ఒక గోల్ పెట్టుకుంటారా, రీచ్ అవుతారని అనుకుంటున్నారు? గుడ్. చూసారు, ఒక్కళ్ళు చేతులు ఎత్తే అప్పుడు నెమ్మదిగా ఒకళ్ళు ఒకళ్ళు మొత్తం అంతా ఎత్తుతున్నారు చేతులు. So be the first foot. ఎప్పుడైనా సరే మొదటి అడుగు ఎప్పుడు ఒకటే ఉంటుంది, అవునా? ఆ మొదటి అడుగు ఎవరో ఒకళ్ళు వేయాలి. వేస్తే వెనుక ఫాలో అయ్యే వాళ్ళు చాలామంది ఉంటారు. ఆ ఫస్ట్ పర్సన్ మనమే ఎందుకు కాకూడదు? అవ్వచ్చా లేదా? కావచ్చు కదా. సో మనం ముందు ఫస్ట్ అంటే గోల్ రీచ్ అవ్వడానికి మనం ఏ మార్గాన్ని కావాలి అంటే, ఒక డాక్టర్ అవ్వాలంటే ఏం చదవాలి? ఇంటర్లో బైపీసీ తీసుకోవాలి, నీట్ ఎగ్జామ్ రాయాలి, ఆ తర్వాత ఎంబీబీఎస్ చదవాలి, పోస్ట్ గ్రాడ్యుయేషన్, ఇలా ఒక లైన్ ఆఫ్ ఆర్డర్ ఉంది. అలాగే ఇంజనీరింగ్ చదవాలంటే దానికి ఒక స్ట్రీమ్ ఉంటుంది, అట్లాగే లాయర్ అవ్వాలంటే ఒక స్ట్రీమ్ ఉంటుంది, టీచర్ అవ్వాలంటే ఒక స్ట్రీమ్ ఉంటుంది. ఇట్లా మీకంటూ ఒక గోల్ సెట్ చేసుకోండి. ఏ ఇబ్బందులు వచ్చినా, అందరికీ ఇబ్బందులు ఉంటాయి, ఎవరికి లైఫ్ చాలా తక్కువ మందికి అలా ఫ్రీగా నడిచిపోతుంది, అన్నీ అమరిపోయి. కానీ అందరికీ మీలో చాలామందికి పేరెంట్స్ ఎంతో కష్టపడి వాళ్ళు, మీరు కూడా వాళ్ళలాగా కష్టపడకూడదన్న ఒక ఉద్దేశంతోనే వాళ్ళకి కష్టమైన ఇబ్బంది అయినా మిమ్మల్ని అందరినీ కాలేజెస్కి, స్కూల్స్కి, కాలేజెస్కి పంపి చదివిస్తున్నారు, అవునా? సో మనం వాళ్ళకి, మన పేరెంట్స్కి మనం ఇచ్చే రిటర్న్ గిఫ్ట్ ఏంటి? ఒక మంచిగా మనం లైఫ్లో సెటిల్ అయ్యి వాళ్ళకి ఆ హ్యాపీనెస్ ఇవ్వాలి. మనం రేపటి రోజున మీరు ఇప్పుడు ఇంటర్ ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యారనుకోండి, they will be very happy. రేపు డిగ్రీలో మీరు ఒక మంచి స్ట్రీమ్లో సీట్ తెచ్చుకొని ఒక మంచి కాలేజ్లో చదివి ఆ తర్వాత మీరు అనుకున్నట్టు అవ్వడము, లేకపోతే చేసి ఇంకేదో మీరు అనుకున్న గోల్ రీచ్ అవ్వడం చేసి ఒక మంచి ఉద్యోగంలో సెటిల్ అయితే అంతకు మించిన హ్యాపీనెస్ మన పేరెంట్స్కి ఏమి ఉండదు. అటు ఒకవైపు పేరెంట్స్ని హ్యాపీగా ఫీల్ అయ్యేలా చేస్తూనే మనం కూడా లైఫ్లో సెటిల్ అయిపోవాలి. మనకంటూ ఒక గోల్ ఉండాలి, దాన్ని సాధించుకునే వరకు బర్నింగ్ డిజైర్ ఏదైతే ఉంటుందో ఆ బర్నింగ్ డిజైర్, ఇదైతే చూద్దాం, ఇది కాకపోతే ఇంకొకటి ఇంకొకటి, ఎక్కువ ఆప్షన్స్ తీసుకోకండి ఎప్పుడు కూడా. మనకు ఆప్షన్స్ ఎక్కువ ఉన్నాయనుకోండి, ఇది కాకపోతే అది కాకపోతే ఇది, ఇది కాకపోతే అది అనుకుంటాం. అల్టిమేట్గా ఏదో ఒక చిన్న ఉద్యోగం. ఇప్పుడు కొంతమంది సరదాగా ఎగ్జామ్స్ రాస్తుంటారు. డిగ్రీ రాగానే ఈ బ్యాంక్ క్లరికల్ ఎగ్జామ్స్ అని లేకపోతే ఏవో ఒకటి రాస్తూ ఉంటారు. లేదా ఒక చిన్న ఉద్యోగం ఏదన్నా ప్రైవేట్ జాబ్ దొరికింది అనుకోండి, నాకు ఉద్యోగం వచ్చేసిందని జాయిన్ అయిపోతారు. ఒక్కసారి మనకి ఏదైనా ఒక చిన్న దాంతో.